హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఏం చేస్తానన్నా తెలుసా? మిరపకాయ బజ్జీలు. మా కడప స్టైల్లో మిరపకాయ బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తా. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకున్నాక కొంచెం ఉప్పు ఉప్పు వేసేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కొద్దిసేపు ఉప్పులో ఊరబెట్టుకొని ఆ తర్వాత నీట్గా కడిగి కట్ చేసుకొని మిరపకాయ బజ్జీల కోసం రెడీ చేసుకుందాం, ఓకేనా? అవి ఉప్పులో బాగా క్లీన్ అయ్యేంత వరకు ఉంచి అంత లోపల మనం పిండి తయారు చేసుకుందాం, ఓకేనా? ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. దీంట్లోకి సరిపడినంత సాల్ట్, కొంచెం సోడా, కొంచెం క్రష్ చేసుకున్న నలుపుకున్న సోంపు, కొంచెం నూనె. నూనె వేసి కలుపుకున్నాం కదా, ఇలా రావాలి పిండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని కొన్ని కొన్నిగా వాటర్ పోసుకొని కలుపుకుందాము. చూడ ఇంకో ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. పిండి చూసారా, ఎంతసేపు కలుపుకుంటే అంత బాగా వస్తుంది పిండి, టేస్ట్ కూడా బాగుంటుంది. పిండి అనేది ఇలా రావాలి. ఇలా వచ్చితే మీరు బజ్జీలు బాగా వస్తాయి. ఇలా ముంచితే ఇలా రావాలి. ఇదే కన్సిస్టెన్సీ వేసుకోవడానికి. అయిపోయింది కదా, ఇంకా కొద్దిసేపు పక్కన పెట్టి ఆయిల్ వేసేసుకుందాము.
చూసారా మిర్చి బజ్జీ ఎంత బాగా వస్తుందో. చూసారా, ఆలు బజ్జీలు కూడా వేసేస్తాను ఒకటేసారి.
ఆలు బజ్జీ.